దయాళుత్వము. ఏం కావాలంట? దయాళుత్వము, దయ కలిగి ఉండుట. అదే దీర్ఘశాంతము, అదే కష్టంలో, అదే అప్పుల్లో మనసు పని చేయదు. మాట ఏమవుతుందో తెలియదు, ఎవడన్నా కనబడితే ఏం తిడతాడో తెలీదు. డబ్బులు ఏమో వచ్చింది కనబడ్డాడు అనుకోండి, చంపేస్తాను, నరికేస్తానంటాం. అవునా? అప్పుడు దయ వస్తుంది ఆడి మీద? రాదే. రావాలి. అవతల వ్యక్తి మనకి నష్టం చేశాడు, అవతల వ్యక్తి మనకి ఎంతో బాధ కలిగించాడు, అయినాను ఏం కలిగి ఉండాలంట? తండ్రి వీరేమి చేయించినారు వీరేమి కదా, మీరు నీకు క్షమించన్నాడు యేసు ప్రభు.
దయాత్వము కలిగి
ఎంత కొట్టినా, కొరడా దెబ్బలు కొట్టినా, మొక్కపై ఉమ్ము వేసిన వాళ్ళందరికీ క్షమించగలిగాడు. మనం క్షమించగలమా? గుండెలో నాటిపోయిందండి, ఎలా క్షమించగలను పాస్టర్ గారు అనుకున్నాం. నిజమే, గుండెలో నాటిపోయి వేదన కలిగి అయినను ప్రేమించడం అవసరము, అయినను దయాళుత్వము, దయ చూపడం అవసరము ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే తీర్పు తీర్చే దేవుని పని కానీ నీ పని కాదని గుర్తు చేసుకో. తర్వాత అన్నాడు మంచితనం. ఏంటంట? మంచితనం. రోమాపత్రిక పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనంలో, నా సహోదరులారా మీరు కేవలము మంచివారును. చూడండి, రోమీలో ఉన్న సంఘానికి పౌలు గారు చెప్తున్న మాట, మీరు మంచివారు, సమస్త జ్ఞాన సంపన్నులను ఒకరిని ఒకరు బుద్ధి చెప్పు సమర్థులై ఉన్నారని నా మట్టుకు నేను మిమ్మల్ని గూర్చి రూఢిగా నమ్ముచున్నాను. హల్లెలూయా. మీరు ఎలాంటి వాళ్ళంటే మంచివారు, మంచివారమై ఉన్నారు. మంచితనం అవసరం ప్రియ దేవుని బిడ్డలారా. ఎక్కడున్నా బ్రతికిన పది రోజులే మంచి పేరు తెచ్చుకోవాలా? అర్థమవుతుందా? కుర్రాళ్ళు, యోసేపు అయినా మొన్న అయినా ఎక్కడున్నా సరే పది రోజులు మంచి పేరు తెచ్చుకుని రావాలి. చెడ్డ పేరు తెచ్చుకుని వీళ్ళు ఇలాంటి వాళ్ళు అనుకుని చెప్పుకుని పోయేవారిలా ఉండకూడదు. మన జీవితం ఎక్కడున్నా సరే మంచి పేరు రావాలి. మనం ఖాళీ చేసి అక్కడి నుంచి వెళ్తున్నాం అనుకోండి, అది పొలమైనా ఇల్లు అయినా పలానా మార్కెట్ అయినా ఎక్కడైనా సరే పలానా వ్యక్తి ఇలాంటి వాడు అని చెప్పగలిగిన మంచితనం ఉంచుకోవడం జీవితంలో ఎంతో అవసరము. హల్లెలూయా. మంచితనం ఉంటే ఏం చేస్తారు తెలిసిన? పది మంది నీ దగ్గరికి తప్పకుండా వస్తారు. ఓకే, మంచితనం తర్వాత విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉంటే అసాధ్యం.
అసాధ్యం.
విశ్వాసం అనేది చాలా ముఖ్యము. చివరిగా మనం చూస్తా ఉంటే సాత్వికము, ఆశా నిగ్రహము. హల్లెలూయా. సాత్వికం అవసరము, ఆశా నిగ్రహం అవసరం. ఆశను నిగ్రహించుకొనుట, ఉన్నంతలో ముందుకు వెళ్ళుట, ఉన్నదే తిను. అవే మేము సన్నబియ్యమే తింటామండి, పలానా తినమని కాదు, దేవుడు నీకేది ఇచ్చాడు అదే తిను. అవే మేము పలానా యేసులోనే ఉంటామండి. కొంతమంది సాక్షి చేస్తారు, అవే మేము బత్తలు బత్తలే కొంటామండి, ఆ మేము మటన్ అండి రెండు మూడు కేజీలు తెచ్చేస్తామండి ఒకేసారి అన్నవాళ్ళు ఎప్పుడు ఈ రోజున తినడానికి లేని వాళ్ళు చాలా మంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడు ఎలా మారుతామో మన జీవితం తెలీదు. ఆత్మ ఫలంలో ఇవన్నీ అవసరము. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక నీవు లోకాన్ని జయించాలన్నా, సాతాన్ని జయించాలన్నా, ఒక యుద్ధ వీరుడిగా ఉండాలి అంటే నీవు ఫలించవలసిన ఫలం ఏమిటి అంటే ఆత్మ ఫలము.
ఆత్మ ఫలము.